Hello friends, welcome back to my channel Anu Creations. Hi అండి, మా మరిది గారు వాళ్ళ బాబు బర్త్డే అన్నాను కదండి, ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. మా నేటివ్ ప్లేస్ పెనుగొండలో ఇది మా హౌస్ అనమాట. అక్కడే అరేంజ్ చేసాము ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్. చాలా బాగా జరిగిందండి. ఈయన మా మామయ్య గారు అనమాట, మా అత్తయ్య గారు, మా మేనత్తేనండి, అందుకని నా పోలికలు అత్తయ్య పోలికలు ఉంటాయి నాకు. మా మరిది గారు, మా తోటికోడలు, నేను, మా వారు, మా బాబాయి, పిన్ని, మా తమ్ముడు, మా వారి తమ్ముడు, అంటే మా మరిది గారు మా తమ్ముడు అనమాట. వీళ్ళంతా నా మా బాబాయ్ వాళ్ళ అమ్మాయిలు, మా వదిన, మొత్తం ఫ్యామిలీ అంతా బాగా ఎంజాయ్ చేసామండి ఆ రోజు ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్. నిజంగా ఏదైనా ఒక అకేషన్ ఉందంటే మొత్తం రిలేటివ్స్ అందరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం కదండి. ఏదైనా అందరినీ చూస్తాం కూడా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా కలవటం వల్ల. మా వాడు బర్త్డే కేక్ ఇది, బర్త్డేకి బటర్ఫ్లైస్ కూడా వచ్చినాయండి. బర్త్డే పార్టీ వచ్చేసి మార్నింగ్ టైమే పెట్టుకున్నామండి. అది వచ్చేసి సాటర్డే అనమాట. ఆ రోజు కార్తీక మాసం కూడా మొదలు. ఇక మా మరిది గారు ఏంటంటే స్కూల్లో టీచర్గా చేస్తారనమాట. ఇంక వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా రావడానికి అది కన్వీనియంట్గా ఉంటుందని మార్నింగ్ టైమే పెట్టుకున్నాం పార్టీ. ఈ మా అత్తయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ రమా ఆంటీ అని. మొత్తం మన ఊరు వెళ్తే అందరూ తెలిసిన వాళ్ళే కదండి, ఎందుకంటే చిన్నప్పుడు పుట్టిన దగ్గర నుంచి అక్కడే పెరిగితే మొత్తం అందరూ ఊరంతా రిలేటివ్సే అన్నట్టుగా ఉంటుంది. ఇది మా ఫ్యామిలీ, మా తోటికోడలు, మరిది గారు, మేము, మా పిల్లలు, మా బుడ్లి బుడ్డాడు కుశాంత్. మొత్తం ఫంక్షన్ అంతా బాగా జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ముఖ్యంగా ఏంటంటే ఈ జాబ్స్ వైజ్గా ఉండడం వల్ల హాలిడేస్ దొరక్క అకేషన్స్ అయితే ఖచ్చితంగా వెళ్ళాలని వెళ్తాం కాబట్టి ఆ విధంగా అందరినీ ఒకసారి చూసినట్టు ఉంటుంది. ఆ హ్యాపీనెస్ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ మళ్ళీ వెళ్ళేదాకా సరిపోతాయి అన్నమాట. కుశాంత్ బాగానే ఉన్నాడండి, కొంచెంసేపు బాగానే ఉన్నాడు. పిల్లలంతే ఆబ్వియస్లీ ఏడుస్తారు కదండి ఎక్కువ జనాన్ని అది చూసేటప్పటికి ఫంక్షన్స్లో డ్రెస్సులకి అదిని. ఇక మొదలుపెట్టాడు పేచీలు.
మొత్తం అనుకున్నట్టుగా స్టా వాళ్ళ స్టాఫ్ అందరూ అటెండ్ అయ్యారు. అలాగే రిలేటివ్స్ అందరూ వచ్చారండి. ఇంకెటొచ్చి మా వదిన వాళ్ళు అయితే మిస్ అయ్యారు. వాళ్ళు ఖతార్లో ఉంటారన్నమాట. మా ఆడపడుచు, నాకైతే ఒక ఆడపడుచు అండి, మా వారు, మా మరిది గారు. ఇక కార్తీక మాసం అవడం వల్ల ఏంటంటే వాళ్ళ స్టాఫ్కి ఏమో నాన్ వెజ్ కావాలని కొద్దిమందికి ఉంటే అలాగా నాన్ వెజ్ వెజ్ ఐటమ్స్ రెండు రకాలు పెట్టారండి. మేమందరం అయితే వెజ్జే, మా సిస్టర్స్. ఇంక మేమందరం కలిసామంటే కోతుల్లాగే అనుకోవాలి. మొత్తం అంత సరదాగా గడిచిపోద్దండి రోజు. ఇంకా అప్పుడే ఫంక్షన్ అయిపోయిందా మళ్ళీ వెళ్ళిపోవాలా అన్నట్టు ఉంటుంది అనమాట. ఇంకెటొచ్చి మా చిన్నొదిన దివ్య తనొకటి మిస్ అయింది మా బ్యాచ్లో. మిగిలిన వాళ్ళంతా ఉంటే ఇంక సరదాగా ఉండేది వాళ్ళు కూడా అనుకున్నాము. ఇక వీళ్ళతోటి వీళ్ళ పిల్లలు, ఇక మా పిల్లలు వచ్చేసేటప్పటికి ఇంకా ఎక్కువైందండి అల్లరి. ఏదైనా మా వరకు ఒకలా ఉన్నాము, ఇప్పుడు పిల్లలు అసలు మాట వినట్లేదు కదా. నిజంగా ఫంక్షన్ అయితే బాగా జరిగిందండి.
మా చెల్లెళ్ళండి, ముగ్గురు చెల్లెళ్ళు, వన్ టూ త్రీ అనమాట. ముగ్గురు చెల్లెళ్ళు భలే సరదాగా ఉంటాం కలిసినప్పుడల్లా ముచ్చట్లు. వీళ్ళంతా మా మా మరిది గారి స్టాఫ్, మా బాబాయి, ఇంకా అక్కడ ఆంటీస్ అనమాట వాళ్ళంతా, మా అత్తయ్య గారి ఫ్రెండ్స్, ఇంకా రిలేటివ్స్ కూడా అవుతారండి వీళ్ళందరూ కూడా. చిన్నప్పటి నుంచి అక్కడ చుట్టూ ఉండే వాళ్ళంతా, పక్కన పక్కన ఇళ్ళ వాళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ అనమాట. సో అందరూ అటెండ్ అయ్యారు సరదాగా. అలా అందరితోటి హాయ్ చెప్పించాను. సో నేను అన్ని నేను అడిగినందుకు వాళ్ళు కూడా చెప్పారు, బాగానే పార్టిసిపేట్ చేశారనమాట మన వీడియోలో. మా వదినండి శ్వేత, తను అటు వచ్చింది. మళ్ళీ లంచ్ చేసి వెంటనే బయలుదేరుతానంటే ఇక సెండ్ ఆఫ్ ఇచ్చే ముందు ముచ్చట్లు అనమాట. ఉంటే కాసేపు బాగుండు కదా అని అనుకున్నాము. అలాగే మొత్తం మీద పార్టిసిపేట్ చేసి వెళ్ళిపోయింది. మా బుడ్డాడు చూసారా కేక్ పక్కన వాళ్ళ డాడీ తోటి పోజులు అనమాట. బర్త్డే పార్టీ అంటే పిల్లలదే కదండి, సో వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. సో అలా హ్యాపీగా గడిచిందనమాట ఆ రోజంతా. ఫంక్షన్ అంతా బాగా జరిగింది.
సో ఫైనల్గా మా వాడు బర్త్డే పార్టీ అలా జరిగిందండి. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అక్కడ ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫర్దర్ అప్డేట్స్ కోసం. Thank you, bye bye.